ఈరోజు ముదోల్ మండల కేంద్రంలో ఉన్నటువంటి ఏదైతే తరోడా గ్రామం ఉందో అక్కడ ఉన్నటువంటి ఉర్దూ మీడియం స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు రెండు ఎకరాల భూమిని అక్కడ మన మోహన్ రావు పటేల్ గారు ఆ స్కూల్ నిర్మాణం కోసము దాతగా డొనేషన్ రూపంలో దాదాపు రెండు కోట్ల భూమిని ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు అక్కడ వాళ్ళకు చదువుకోవడానికి ఆ భూమిని ఇచ్చినందుకు గాను అక్కడ వచ్చినటువంటి మోహన్ రావు పటేల్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరిగింది. వాళ్ళకు ఒక నీడను ఇచ్చినందుకు గాను జన్మ జన్మల బంధంగా ఎప్పటికీ మేము మర్చిపోలేని కానుకగా మాకు ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలని అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు తెలపడం జరిగింది. అక్కడ నుండి బోర్గాం గ్రామంలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు అక్కడ కూడా ఎగ్జామ్ ప్యాడ్లను పంపిణీ చేయడం జరిగింది. అక్కడ ఏదైతే మనకు శివ అడవ యువ అడ్వకేట్ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అక్కడ నుండి మన దేగాం గ్రామంలో అక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఈ విధంగా ఎగ్జామ్ ప్యాడ్లను పంపిణీ చేయడానికి వెళ్ళినటువంటి మోహన్ రావు పటేల్ గారు అక్కడే తన విద్యాభ్యాసాన్ని దాదాపు ఒకటో తరగతి నుంచి ఏడవ తరగతి వరకు ఈ విద్యార్థిని విద్యార్థులు ఎక్కడైతే కూర్చొని చదువుకున్నారో మన మోహన్ రావు పటేల్ గారు కూడా అక్కడనే చదువుకోవడం జరిగింది. అంతేకాకుండా ఈ స్కూల్కి ఒక ప్రత్యేకత ఏముందంటే ఈ స్కూల్లో చదువుకున్నటువంటి పూర్వ విద్యార్థిని విద్యార్థులు ఒకటైతే గడ్డన్న గారు ఎమ్మెల్యే కావడం జరిగింది, రెండవది విఠలరెడ్డి గారు కూడా ఎమ్మెల్యే కావడం జరిగింది, మూడవది నారాయణరావు పటేల్ గారు కూడా ఎమ్మెల్యే కావడం జరిగింది. ఇప్పుడు మోహన్ రావు పటేల్ గారు కూడా అక్కడే చదువుకున్నారు కాబట్టి ఖచ్చితంగా ఎమ్మెల్యే అవుతారని అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు తెలపడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగా అక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు మనోధైర్యాన్ని నింపి ఎగ్జామ్స్ గురించి వివరణ ఇచ్చి ఈ విధంగా అక్కడ ఈ ప్యాడ్ల పంపిణీ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే దేగం మాజీ తాజా సర్పంచ్, అదేవిధంగా మన ముత్యం రెడ్డి గారు, అదేవిధంగా సుభాష్ పటేల్ ఎంపీపీ గారు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
అదేవిధంగా నేను మా స్కూల్ ఏదైతే ఉర్దూ మీడియం స్కూల్కు ఫస్ట్ టైం సార్ మా దగ్గర పదవ తరగతి ఫస్ట్ బ్యాచ్ ఇది. మీరు ఆ, అదే సార్ ఇంకో విషయం చెప్పాలా, ప్రధానంగా మనం చెప్పాలంటే మెయిన్ క్యా హై, अपने को ये जगह पूरा ये पटेल साहब जी से, पटेल साहब की जगह में आज अपन आज आज अपन ये स्कूल रन हो रहा, इतना बड़ा अच्छा स्कूल हुआ बोले तो मेन कारण अपना पटेल साहब की जगह है। उन्होंने अपने को डोनेट डोनेट करे सो है और वो वो- वही जगह में अपन स्कूल रन कर रहे సార్. బా దాని విషయంలో కూడా మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థులకు, बच्चों को ये मैं ये बोल रहा हूँ कि ये अपना स्कूल में हंड्रेड परसेंट रिजल्ट आना, फर्स्ट बैच है, हंड्रेड परसेंट अपना स्कूल का रिजल्ट आना बोलते कहते हुए మీకు నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
और ये अपने स्कूल को कई एक लोग क्या भी बोले, पहले हमारे स्कूल को इतना बड़ा ज़मीन उन्होंने बलिदान दे दिए कि तुम कहाँ से होना तो वहाँ तक हम बोला।
तुम्हारे लिए तैयार है जमीन को बोल के उन्होंने बड़े लोगों को बोल के छोड़ दिए सो है। फिर हमारे गांव में पैंतीस आदमियों को भी जमीन नहीं थी, बेकार थे। हमें पैंतीस लोग गरीब लोग खेती करके एक गहरा जमीन में थे, तो आज उन हमारे तरोड़े को पैंतीस आदमियों को पट्टा बना के रोशन से हमारे को दिए बोल के आज उनको हम धन्यवाद करते हैं।
విద్యార్థులందరి తరఫున స్వాగతం సార్, ధన్యవాదాలు సార్. పదో తరగతి అంటేనే ప్రతి ఒక్కరి జీవితంలో ఒక గొప్ప మైలురాయి. అలాంటి సమయంలో మనకు ఎన్నో ఒత్తిళ్లు ఉంటాయి, ఆందోళన ఉంటుంది. పరీక్ష ఎలా రాయాలి, ఎట్లుంటుందో, ఫెయిల్ అయితే ఎట్లుంటుందో అనేది చాలా టెన్షన్ ఉంటుంది. అలాంటి సమయంలో ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులకు నేనున్నా అని చెప్పేసి ధైర్యాన్ని ఇస్తూ మన నియోజకవర్గంలో ఉన్న ప్రతి పదో తరగతి పాఠశాలకు తన యొక్క ఈ పరీక్ష ప్యాడ్లు అంటే ఏదో ఒక రకంగా విద్యార్థులకు ధైర్యాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో ఇలా ప్రతి ఒక్క విద్యార్థిని కలుస్తూ వారిలో మనోధైర్యం నింపుతూ, ఎలాగైతే మన భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు ఈ పరీక్షల ముందు పరీక్షపై చర్చ అని విద్యార్థులు మనోధైర్యం నింపుతున్నారో వారికి అనుగుణంగా వారి ఆలోచనలో వారి మార్గంలో మన ప్రియతమ నాయకులు మోహన్ రావు పటేల్ గారు కూడా ఈ యొక్క పరీక్ష ప్యాడ్ల కార్యక్రమం తీసుకొని ప్రతి ఒక్క విద్యార్థుల దగ్గరికి వెళ్ళి వారికి నేనున్నాను, ధైర్యంగా మీరు పరీక్షలు రాసి మంచి మార్కులు సంపాదించి మీ యొక్క పేర్లు కావచ్చు, మీ తల్లిదండ్రుల పేర్లు కావచ్చు, మీ గురువుల పేర్లు కావచ్చు, ప్రతి ఒక్కరిని ఉన్నత స్థానంలో నిలబెట్టాలి. మనకు సమాజంలో మన ముధోల్ నియోజకవర్గం మన జిల్లాలోనే లేదా మన తెలంగాణలోనే చాలా వెనుకబడిన ప్రాంతం. అలాంటి ఈ యొక్క మన నియోజకవర్గంలో విద్యకు ఇలాంటి విలువనిస్తున్న నాయకుడు మన మధ్య ఉన్నాడంటే మనందరికీ గర్వకారణం. వారికి మనము ఎప్పుడు అండగా ఉండాలని, అలాగే ఈ యొక్క కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు ఇప్పుడు మనకు పదో తరగతి విద్యార్థులు అంటే ఎలాంటి ఓటు హక్కు ఉండదు, అయినా కూడా వాళ్ళు సేవ చేస్తున్నారంటే వారి యొక్క దాతృత్వానికి, నిస్వార్థమైన సేవ హృదయానికి ఎంత గొప్పదో మనము అర్థం చేసుకోవచ్చు. అలాగే మనకు ఈ వీరు ఈ పదో తరగతి విద్యార్థులకు పరీక్ష ప్యాడ్లే కాకుండా ఎందరో మంది పేదలకు ఇల్లు కాలిపోయిన వాళ్ళకు ఇల్లు కావచ్చు, ఎవరైనా మర దురదృష్టవశాత్తు మరణించిన వాళ్ళకు ఆర్థిక సాయం కావచ్చు, ఇలా ఎన్నో రకాల వారు ప్రజెంట్ అధికారంలో లేకున్నా కూడా నేను నాయకుడిని కాబట్టి సేవ చేయాలనే ఉద్దేశంతో వారిలా ముందుకు రావడం అలాంటి అదృష్టము మనకు.
ట్రస్ట్ చైర్మన్ ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు జరపబడినవి. ఇంతకుముందు శంకరన్న గారు చెప్పబడిండు. అందుకు మీరు కూడా ఇప్పుడు పదో తరగతి పిల్లలు, మీరు కూడా మీకు పట్టుదల పట్టుదల ఉంటే ఏది కానీ లేదు. మీరు కూడా ముందుకు ముందుకు ఇంకా పైకి రావాలని ఎందరో మంది మన గ్రామం తరపున నాయకులు కూడా ఇల్లు టీచర్లుగా ఇదే స్కూల్లో చదివి ఇదే స్కూల్కు టీచర్ అయిన సందర్భాలు ఉన్నాయి. విఠల్ సార్ అనుకో, ముత్తరెడ్డి సార్ అనుకో, ఇక్కడ ఎందరో మంది విద్యావంతులు, డాక్టర్లు, యాక్టర్లు, ఇంజనీర్లు, సాఫ్ట్వేర్లు ఎందరో మంది అయినరు. అదే నా మా క్లాస్మేట్ గోవర్ధన్ రెడ్డి కూడా ఆస్ట్రేలియాలో సాఫ్ట్వేర్గా ఉన్నాడు. మళ్ళీ అదేవిధంగా ఇక్కడ ఉన్న శేఖర్ గారు ఐ హాస్పిటల్లో మంచి నైపుణ్యంగా చేసి ఆయన అవార్డులు రివార్డులు ఢిల్లీలో అందుకున్న సందర్భాలు ఉన్నాయి. మళ్ళీ అదే సాయన్న గారు టీవీ ఫైవ్లో రిపోర్టర్గా ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నాడు. అందుకో మీరు కూడా పట్టుదలతో కూడా శ్రమించాలని, మళ్ళీ దీనికి ఏ విధంగా సహాయ సహకారాలు ప్రజా ట్రస్ట్ చైర్మన్ ఆధ్వర్యంలో మీకు ఏ విధంగా.
ప్యాడ్లు మీ పిల్లలకు అందజేసి మీకు శుభాకాంక్షలు చెప్పి వెన్నుతట్టి ప్రోత్సహించడానికి ఈరోజు రావడం జరిగింది. ఇంకా కేవలం పదహారు రోజులే మిగిలి ఉన్నాయనుకుంటా. ఇంకో ఈ పదహారు రోజులు తర్వాత మీకు అసలైన పరీక్షలు స్టార్ట్ అవుతున్నాయి. ఈ పరీక్షలో మీరు ఎటువంటి జంకు బొంకు లేకుండా ఆల్రెడీ ప్రిపేర్ అయ్యి ఉంటారు. మంచి మార్కులతో పాస్ కండి. ఎప్పుడైతే మీరు మంచి మార్కులతో పాస్ అవుతారో ఇందులో ఎవరికి సంతోషం కలుగుతుంది ఎక్కువ? మంచి మీరు మంచి మార్కులతో పాస్ అయితే మీ పేరెంట్స్, ఆ తర్వాత టీచర్స్కి, మూడో వంతు మీకు వస్తుంది. ఎప్పుడైతే రిజల్ట్ వచ్చిన రోజే మీ మీ టీచర్స్ అందరికన్నా ముందు రిజల్ట్ వాళ్ళు చూస్తారు. మా పలానా పిల్లగాడు మంచిగా వచ్చిండు, ఈయనకి ఇన్ని మార్కులు వచ్చినాయి, ఈయన టెన్ జీపీఏ వచ్చింది, హైయెస్ట్ స్కోర్ వచ్చింది, మండలంలో టాప్ వచ్చిండు, జిల్లాలో టాప్ వచ్చిండు, అందరికన్నా సంతోషం మీ టీచర్ కలుగుతుంది, మీ స్కూల్కి వస్తుంది పేరు. ఆ తర్వాత మన పిల్లలకు వస్తుంది, మన పేరెంట్స్కి వస్తుంది. ఎప్పుడైతే మీరు మంచిగా చదువుకుంటారో, జీవితంలో ఉన్నత స్థితిలో పోతారో, మంచి స్థిరపడతారో, అప్పుడు సంతోషించింది ఎవరు? మీ పేరెంట్స్, మీరు. ఎప్పుడైతే మీరు ఇది మీ మైల్ స్టోన్ టెన్త్ క్లాస్ అంటే ఈ టర్నింగ్ పాయింట్ ఇది. ఈ టర్నింగ్ పాయింట్లోనే మీరు తప్పుడు స్టెప్లు వేయకుండా నిదానంగా మీరు స్టడీ చేసుకుంటే, అంటే మంచి తోవలో పోతే మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. ఇప్పుడు మీ గ్రామస్తులు అందరూ చెప్పారు, ఈ పాఠశాల చదువుకున్న.
మరి ఆయన కింద నేలపై కూర్చొని పదో తరగతి ఎగ్జామ్ రాసి ఇవాళ ఒక మంచి స్థాయికి వెళ్ళారు. మీ గ్రామం నుంచే, మీ గ్రామ యువకుడే. తండ్రి ఒక వ్యవసాయ వ్యవసాయ కుటుంబం, వ్యవసాయం చేస్తూ, మరి తల్లి అంగన్వాడీలో పనిచేస్తూ ఆయనకు చదివించి ఈ స్థాయికి తెచ్చిందంటే ఆ తల్లిదండ్రుల కృషి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మరి విద్యార్థి శ్రమ కూడా అంతే ఉంటుంది. కాబట్టి పదో తరగతి అనేది మీ పదో తరగతి పిల్లలకు ఒక టర్నింగ్ పాయింట్. అంటే పదో తరగతి వరకు మీరు అంత చిన్న పిల్లలే, మీకు స్వతంత్ర నిర్ణయం తీసుకునే ఆలోచన అనేది ఉండదు. కాబట్టి పరీక్షలు వస్తున్నాయంటే గాబరా పడకుండా, ఇబ్బంది పడకుండా రేపు ఎగ్జామ్ వస్తుంది, ఎలా రాద్దామో అని అన్నం తినకుండా నిద్రపోకుండా పోతే మనం పరీక్ష చక్కగా రాయలేము. ఎందుకంటే మీ అందరికీ మీ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి స్కూల్కు పంపుతున్నారు. మీ తల్లిదండ్రుల నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీ ఉపాధ్యాయులు మీకు చదువు చెప్పడంలో ఎంతో ప్రశాంత వాతావరణంలో మీరు ఎంత ఇబ్బందికి పెట్టినా వాళ్ళు ఇబ్బంది పడకుండా మీకు చదువు చెప్తున్న గురువులకు కూడా మీరు తల్లిదండ్రులతో సమానం గౌరవం ఇవ్వాలి. మరి రేపు మనం పరీక్ష రాయబోతున్న సమయంలో ఎగ్జామ్ హాల్లో వెళ్ళిన తర్వాత ప్రశ్నపత్రం మొత్తం మనం ఒకసారి చదువుకోవాలి. దాంట్లో మనకు వచ్చిన ఆన్సర్స్ ఫస్ట్ కంప్లీట్ చేయాలి. దాని తర్వాత మిగతా పేపర్ గురించి ఆలోచించాలి. నేను మీకు ఒక రెండు మూడు చక్కటి ఉదాహరణలు చెప్తాను. మీరు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు విన్నారు విన్నారా? ఒక సామాన్య కుటుంబం నుంచి రాజ్యాంగ రచయితగా అంబేద్కర్ గారి ప్రస్థానం కొనసాగింది. అదేవిధంగా ఒక సామాన్య కుటుంబం నుంచి ఆయనకు చదువుకోవడానికి ఇంట్లో వీధి దీపం కూడా లేదు, కానీ స్ట్రీట్ లైట్ మన వీధి స్తంభాల కింద ఉంటుంది కదా, అక్కడ కూర్చొని చదువుకున్న ఒక గొప్ప వ్యక్తి ఏపీజే అబ్దుల్ కలాం గారు. ఒక మంచి సైంటిస్టుగా, రాష్ట్రపతిగా మన దేశానికి సేవలు అందించిన మహాత్మ వ్యక్తి. అదేవిధంగా మరి ఈ రోజుల్లో మేము ఇక్కడ మీకు రాజకీయ ఉపన్యాసాలు ఇవ్వడానికి రాలేదు. ఎగ్జాంపుల్గా చెప్తున్నా, ఉదాహరణగా రేపు రెండు వేల నలభై ఏడు వికసిత భారత్, భారతదేశం ప్రగతి పథంలో ముందంజలా ఉండాలి అనే ఉద్దేశంతో ఏదైతే కష్టపడుతున్న వ్యక్తి ఉన్నారో వారెవరు మీకు తెలుసా?
వికసిత్ భారత్ ఎవరంటారు?
ఎవరు? టూ థౌజండ్ ఫార్టీ సెవెన్
చెప్పు. మనమే
ఒక సామాన్య కుటుంబంలో జన్మించి మన దేశానికి ముచ్చటగా మూడు సార్లు ప్రధానమంత్రి అయిన వ్యక్తి నరేంద్ర మోదీ గారు.
बोलो
మనం ఆయన్ను కూడా స్ఫూర్తిగా తీసుకోవాలి.
సరే.
డబ్బులుంటేనే చదువు రాదు, ఇల్లు పెద్దగా లైట్ ఉంటేనే చదువు రాదు, కష్టపడితేనే చదువు వస్తుంది, కష్టపడింది చదువు రాదు. ఈ పెద్దలందరినీ మనం దృష్టిలో పెట్టుకొని చక్కగా చదువుకుంటూ మన తల్లిదండ్రులను మోసం చేయకుండా, ఉపాధ్యాయులను మోసం చేయకుండా, చెడు అలవాట్లకు గురి కాకుండా మీరు శ్రద్ధగా చదివి పదో తరగతిలో ఉత్తీర్ణత శాతం మీరు తొమ్మిదికి తొమ్మిది మంది మంచి మార్కులతో పాస్ అయితే తప్పకుండా మా మోహన్ రావు ప్రజా ట్రస్ట్ తరఫున మీకు సన్మానం చేస్తూ మెమంటో ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతుంది.
మీకు చదువుల్లో ఏమైనా ఇబ్బంది వస్తే తప్పకుండా మా ట్రస్ట్ అండదండగా ఉంటుందని చెప్తున్నాను. మరి ఇంకో చిన్న ఉదాహరణ ఇస్తాను, మీరు ఏం ఇబ్బంది పడొద్దు, ఎవరు పోయిన తర్వాత నాకు తిట్టుకున్నా పర్వాలేదు. రెండు విషయాలు మీకు రెండు దారులు ఉంటాయమ్మా, ఒకటి మంచి, ఒక చెడు దారి. చెడు అంటే బాబు అంటాడు, నేనేమన్నా సిగరెట్ పడుతున్నానా, ఏమన్నా తెలగలు తాగుతున్నానా అనుకుంటాడు. సిగరెట్ తెలగల విషయం కాదు, ఈ సెల్ ఫోన్ అనేది చెడు దారి. చదువు కంటే మీకు దీని మీద ఎక్కువ మక్కువ పెరుగుతుంది. ఇది చూడొద్దు, అమ్మా నాన్న సెల్ ఫోన్ చూసి తీసుకొని మీరు సినిమాలు చూడడం, గేమ్స్ ఆడడం అనేది మీరు చేయకుండా ఉంటే మీ భవిష్యత్తు ఉజ్వల భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి మీ అందరికీ పదవ తరగతి పరీక్ష రాయబోతున్న వారందరికీ బెస్ట్ ఆఫ్ లక్ చెప్పి ఎగ్జామ్ ప్యాడ్స్ ఇవ్వడానికి మీరందరూ అవకాశం ఇచ్చినందుకు మీ పాఠశాల యాజమాన్యానికి, గ్రామ పెద్దలకు అందరికీ మా ట్రస్ట్ ధన్యవాదాలు తెలియజేస్తుంది.